తక్కువ పెరుగు మీగడలోని ఎక్కువ వెన్నని ఎలా సేకరించాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీకు కొన్ని కొన్ని టిప్స్ చెప్తానండి. దీనివల్ల మనకి నెయ్యి అనేది కానీ వెన్న అనేది కానీ చాలా బాగా వస్తుందన్నమాట. చూసారా, ఇక్కడ నాకు కేజీ వెన్న అయితే వచ్చింది. దీన్ని మనం కరిగించినప్పుడు అర కేజీ కింద అవుతుందన్నమాట. అయితే ఇవి వీడియోలో మీకు అది చూపిస్తాను, ఎలా టిప్స్ అనేది మేము చెప్తానమాట. చూడండి, నేను ఇక్కడ పెరుగు మీగడిని పాల మీగడిని రెండింటిని కలిపి ఒక 15 డేస్ నుంచి స్టోర్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు మనకి టిప్స్, ఒక టిప్ చెప్తానండి. ముందుగా మనం మీగడిని తీసేటప్పుడు పాలని కాచి అలాగే బయట పెట్టేసి పైన మీగడ తీస్తూ ఉంటాం కదా, అలా కాకుండా కాచి చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఫ్రిడ్జ్లో పెడితే వెన్న అనేది ఎక్కువగా వస్తుందండి. అంటే మీగడ ఎక్కువగా వచ్చి మనకి వెన్న ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని పాలు కాచి చల్లారిపోయిన తర్వాత ఒక మూత వేసి ఫ్రిడ్జ్లో పెడితే వెన్న బాగా వస్తుంది. చూసారు కదా, నేను తీసుకున్న మీగడంతా ఈ బౌల్లో వేసుకున్నాను. వేసుకొని మనకి ఈ మజ్జిగ కవం అందరిలోనే ఉంటుందన్నమాట. దీంతో మిక్సీతో పని లేకుండా చేత్తోనే, అసలు ఎక్కువ గిన్నెలు అయ్యే పని లేకుండా చేత్తో ఇలా తిప్పితే చాలండి, వెన్నపూస అయితే వచ్చేస్తుంది అనమాట మనకి. ఇలా ఏంటంటే మనం ఒక 10 డేస్ స్టోర్ చేసుకున్న మీగడని తీసుకొని ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, దాన్ని తీసి బయట పెట్టేసుకొని 1 డే ముందు బయట పెట్టుకొని చూడండి, ఇప్పుడు మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ మజ్జిగ కవంతో ఒక 10 సార్లు ఇలా తిప్పామనుకోండి, వెన్నపూస వచ్చేస్తుంది. చూసారుగా, ఎంతో ఈజీ అండి, 5 నిమిషాలు కూడా పట్టదు. అంత ఈజీగా మనం వెన్నపూసను సేకరించవచ్చు మిక్సీ లేకుండా. ఇది చాలామంది కొంతమందికి తెలియని ఇష్యూ ఏంటంటే మిక్సీలో వేసేసి చిల్లటం కానీ లేకపోతే గిన్నెలు ఎక్కువ చేసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి లేకుండా చూడండి వెన్నపూస ఎంత ఈజీగా వచ్చిందో, పూస పూసగా గట్టిగా చాలా బాగుంటుంది. నెయ్యి కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేయటం వల్ల. ఇంకొక టిప్పు ఏంటి అంటే రెండోది వచ్చేసి మనకి పాల మీగడ పెరుగు మీగడ తీసి పెడుతూ ఉంటాం కదా, నెయ్యి స్మెల్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలా అయినప్పుడు ఏం చేయాలంటే పాల మీగడని పెరుగు మీగడని ఒక్కరోజు ముందు తీసేసుకొని అందులో కొన్ని పాలు పోసి తోడేస్తే మొత్తం పెరుగైపోతుంది అనమాట. అప్పుడు మనకి పచ్చి వాసన లేకుండా నెయ్యి ఎన్ని రోజులు ఉన్నా కూడా మంచి కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇవి రెండు టిప్స్ అండి, ఎక్కువ వెన్న తీసుకోవడానికి అలాగే మంచి స్మెల్ రావడానికి. వెన్నపూస చూడండి ఎంత వెన్నపూస వచ్చిందో, పూస పూసగా చూడడానికి మీకు తెలుస్తుంది కదా. మనం ఇంట్లోకి డైలీ ఒక హాఫ్ లీటర్ పాలు తెచ్చుకున్న చాలండి, మనం నెలకి అర కేజీ నెయ్యిని అయితే పోగేసుకోవచ్చు అనమాట. అర కేజీ నెయ్యిని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలు తింటూ ఉంటారు, బయట నెయ్యిలోని డాల్డా కలిపి అది అమ్ముతున్నారు. అలా కాకుండా ఇలా మీరు కూడా ట్రై చేసుకుంటే చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. అది వితౌట్ మిక్సీ అనుకోండి. చూసారు కదా, నాకు ఇక్కడ ఎంత ఎక్కువ వెన్నపూస వచ్చిందో 15 డేస్కి. నేను డైలీ 1 లీటర్ పాలు తీసుకుంటాను, దానికి వచ్చిన వెన్నపూస అండి ఇది. నేను పాల మీద మీగడ అలాగే వెన్న మీద మీగడ తీసుకుంటాను. ఈ మజ్జిగని పారబోయకుండా పుల్లట్లు వేసుకోవడానికి కానీ మనకి పునుకులు వేసుకోవడానికి కానీ చాలా పనిచేస్తుంది. చూడండి, 2 ముద్దలుగా అయితే వచ్చింది నాకు వెన్నపూస ఇక్కడ.
తక్కువ మీగడ చూసారు కదా ఎంత వెన్నపూస వచ్చిందో, ఇక్కడ చాలా వెన్నపూస వచ్చింది. మనకి నెయ్యి కూడా పూస పూసగా చాలా బాగుంటుందండి. అలాగే మనము వెన్నపూస తీసుకున్న తర్వాత ఇలా వాటర్లో వేసి వెన్నపూసను కడుక్కోవాలండి. లేదంటే మనకి వెన్నపూస కాసినప్పుడు మీగడ తొరకలు అనేవి కింద అడుగు మాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నీట్గా కడిగేసుకొని మనం ఎందులో అయితే వెన్నను కాసుకోవాలనుకుంటున్నామో అందులో వేసుకొని నెయ్యిని ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ ఇలా బాండి తీసుకున్నాను. ఎక్కువ మాడకుండా నీట్గా ఉండాలంటే మనం వెన్నపూసని ఒకటికి 2 సార్లు నీట్గా కడుక్కోవాలి వాటర్లో. కడుక్కున్న తర్వాత ఇలా మన హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మళ్ళీ కదుపుతూ నీట్గా మొత్తం చుట్టూరు ఉన్న ఇలా నురగని నీట్గా తీసేసుకుంటే మనకి గిన్నె అనేది ఎక్కువగా మాడకుండా బాగుంటుందన్నమాట. చూసారు కదా ఎంత కనిపిస్తుందో అసలు, ఎంత బాగా వస్తుందంటే నెయ్యి నిజంగా చాలా ఈజీ అండి. అసలు బయట కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఈ స్టేజ్లో ఏంటంటే 2 ఇలాచీని కానీ, లేదంటే కొంచెం కరివేపాకుని కానీ, లేదంటే ఒక తమలపాకుని కానీ వేసుకుంటే మరింత ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. కలర్ కూడా ఎలా ఉందో చూసారు కదా, ఈ కలర్ మీద ఉంటే మనకి పూస పూసగా నెయ్యి అనేది తయారవుతుంది. చూడండి ఇక్కడ మనకి అడుగు అనేది కొంచెం కొంచెంగా నల్లగా కనిపిస్తుంది కదా, ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసేసేస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి నెయ్యి మంచి కమ్మగా ఎక్కువ రోజులు మంచి స్మెల్తో బాగుంటుంది. కరివేపాకు వేసుకోవచ్చు, తమలపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మీదంతా చల్లారిపోయాక మనం ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూసారు కదా, నేను ఇక్కడ నెయ్యి చూడండి ఎంత ఒరిజినల్ అంటే, ఇది ఎక్కువ ఎల్లో కలర్ కనపడడానికి రీజన్ ఏంటి అంటే నేను ఆవు పాలు మీగడ కూడా ఇందులో వేసాను అనమాట, అందుకు కలర్ ఇలా ఉంది. అలాగే మనం మంచిగా కాసుకున్నట్లయితే కలర్ కూడా ఇలాగే వస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్లును కొట్టేసేయండి మరి.